ఈ సులభంగా డబ్బులు సంపాదించాలనే ఒక ఒక స్కీమ్ను ఏర్పరచుకొని దాన్ని ఒక ప్రీ ప్లాన్డ్ మెడిటేటర్ ప్లాన్గా కొంతమంది అంటే ముఖ్యంగా ఈ సయ్యద్ ఉమర్ ఇతను క్లాసిక్ షోరూమ్ హైదరాబాద్ నగర్ పట్టెపల్లి ప్రాంతంలో నడుపుతున్నాడు అతను మల్టీ బ్రాండ్ వెహికల్స్ అందులో విక్రయిస్తాడు ఇతనితో పాటు షాహిద్ అల్లిన్ ఇతను కూడా రాజేంద్ర ప్ర రాజేంద్రనగర్ ప్రాంతం బొట్టెపల్లికి చెందినవాడు వీరిద్దరూ ఎట్లాగైనా మనం అతి తొందరలో డబ్బులు సంపాదించాలి అనే ఒక దుష్ట ఆలోచనతో మోసపూరితంగా ఈ చీటింగ్ చేసి తొందరగా డబ్బులు సంపాదించాలని ఒక స్కీమ్ను రూపొందించుకున్నారు దీనిలో భాగంగా వీరు ఈ అయాన్ షాబిర్ ఖాన్ అల్ అలియాస్ అయాన్ అని చెప్పి ఇతను మరియు ఈ మహమ్మద్ యాసిన్ ఇతను కామారెడ్డి అతను వీళ్ళను ఏజెంట్లుగా పెట్టుకొని వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ అయాను కానీ ఈ షాయిద్ అలీ ఇప్పుడు మనకు రాజేంద్రనగర్ ప్రాంతంలో కానీ లేకపోతే ఓల్డ్ సిటీ కొంతమంది దగ్గర ఈ ఆధార్ కార్డు మరియు పాన్ కార్డు వీళ్ళ వాళ్ళ అడ్రస్ ప్రూఫ్లు సరిగా ఉన్నాయి అట్లాంటి వాళ్ళవి కలెక్ట్ చేసుకొని కొంత కొన్ని మార్పులు చేసి దాన్ని అక్కడ ఉన్నటువంటి ఫైనాన్స్ కంపెనీలకు అప్లోడ్ చేసి వాళ్ళకు ఒక ఈ ముఖ్యంగా కొత్తగా తీసుకునే వాళ్ళకి హీరో సివిల్ స్కోర్ ఉన్నా కానీ వాళ్ళు లోన్ ఇచ్చే పద్ధతి ఉన్నది ఫైనాన్స్ల ఇట్లా హీరో పిన్కార్కు వారి దగ్గర దాదాపు మనకు ఇరవై ఏడు వెహికల్స్కి లోన్ ఫామ్స్ అప్లోడ్ చేసి అక్కడ లోన్ పొందినరు దీనిలో డౌన్ పేమెంట్గా మినిమం అమౌంట్ అంటే ఐదు నుంచి పదివేలు అట్లా పది పదిహేను వేల వరకే డౌన్ పేమెంట్ చేసి ఒక ఈఎంఐ రెండు ఈఎంఐలు అట్టి మ్యాక్సిమం ఒక ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ లోపల పేమెంట్ చేస్తున్నారు దాని తర్వాత అట్టి వెహికల్ని తీసుకున్నాక అట్టి వాహనాన్ని ముఖ్యంగా టూ వీలర్ వాహనాలు ఈ టూ మనకు హీరో వాహనాలు తీసుకొని వాళ్ళ దగ్గర కొన్ని రోజులు పెట్టుకొని ఎవరైతే మనకు ఆ ఆధార్ కార్డు పాన్ కార్డు ద్వారా ఎవరికి ఎవరి పేరు మీద అయితే ఆ వాహనాన్ని తీసుకున్నారో వాళ్ళకు అందజేయకుండా వీళ్ళే పెట్టుకొని ఈ తనకు నియమించుకున్నటువంటి అయాన్ మరియు ఈ మహమ్మద్ యాసిన్ ఈ కామారెడ్డి ప్రాంతానికి చెందినవాడు యాసిన్ ఇతనికి ఇతని ద్వారా మన ఆర్మూర్ ప్రాంతంలో దర్పల్లి మన సిరికొండ ముఖ్యంగా మన ఆర్మూరు ప్రాంతంలో అంకాపూర్ కానీ తర్వాత ఈ హుస్సేన్ నగర్ మైలారం తర్వాత మిర్దాపల్లి భీమ్ గల్ ఈ ప్రాంతాల్లో కొంతమందికి అమాయకులకి వాళ్ళకు తక్కువ రేటుకు వస్తుంది మీకు వాహనం లక్ష రూపాయలు ఉన్నది నలభై యాభై వేలకే వస్తుంది మీకు తర్వాత ఒక ఆరు నెలల తర్వాత మేము రిజిస్ట్రేషన్ కూడా అవుతుంది అని చెప్పడం వల్ల వీళ్ళు మోసపూరితంగా అప్పయపడం వల్ల వీళ్ళు ఏం చేసారంటే కొంతమంది ఇక్కడ లోకల్ వాళ్ళని కూడా ఏజెంట్లుగా నియమించుకున్నారు మనకు ముఖ్యంగా ఒక మన ప్రాంతంలో మిర్దాపల్లి నుంచి యోగేష్ రెడ్డి బంటు ప్రశాంత్ కొమ్మల వెంకటరెడ్డి తీనేటి నరేష్ కాటిపల్లి శ్రీకాంత్ ఇట్లా వీళ్ళు ఏజెంట్గా నియమించుకొని వాళ్లకు వెయ్యి నుండి పదిహేను వందల రెండు వేల రూపాయలు అప్పజెప్పి వాళ్ళ ద్వారా వెహికల్స్ వీళ్ళు తీసుకురావడం వీళ్ళకు అప్పయీ లోకల్లో ఉన్నటువంటి ఎవరైతే మనకు వాహనాలకు తక్కువకు వస్తుంది కదా కొత్త వాహనమే మనకింత తక్కువకు వస్తుందని చెప్పి వాళ్ళు ఆశపడి దురాశపడి ఇటు వాహనాన్ని కొనడం జరిగింది దానికి ఇంతవరకు రిజిస్ట్రేషన్ లేదు వాళ్ళకు ఎన్ఓసి కూడా లేదు ఇట్లా మోసపూరితంగా మనకు ఏది వచ్చినా దయచేసి అందరికీ మేము మా పోలీస్ వారి తరఫున చెప్పినాం అది పెట్టుబడి కానీ లేకపోతే ఏ పోంజీ స్కీమ్ కానీ ఎంఎల్ఎం స్కామ్ కానీ మల్టీ లెవెల్ మార్కెటింగ్ ఇట్లా ఏది కూడా మనకు తొందరలో డబ్బులో రెట్టింపు అవుతాయని చెప్పడము లేకపోతే లక్ష రూపాయలు లక్షన్నర ఉన్నటువంటి బండ్లు వా వాహనాలు యాభై వేలకు నలభై వేలకు వస్తాయనేది దూర మనం ఒకసారి ఆలోచించమని చెప్పి ప్రతి ఒక్కరికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఏదైనా అంటే ఇక ముందు మన దగ్గర కానీ ఏ పెట్టుబడిలో డబుల్ తొందరలోనే పెట్టుబడి డబుల్ అవుతుందని చెప్పడం లేదంటే బిట్కాయిన్ రూపంలో మీకు తొందరనే మీరు ఒక లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే మూడు లక్షలు ఐదు లక్షలు అవుతాయని చెప్పడం లేకపోతే ఒక స్కీమ్ సభ్యుని చేర్పిస్తే మీకు నెక్స్ట్ మీకు ఒక కొన్ని రోజుల నెలకు పదివేలు ఇరవై వేలు యాభై వేలు ఆదాయ వనరు వస్తుందని చెప్పడం ఇంటి దగ్గర కూర్చొని పని చేయకుండానే మీరు వ వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి ఇట్లా మోస మోసపూరితంగా చాలా స్కీమ్స్ వస్తున్నాయి దయచేసి ఇట్లాంటి మోసాలకు మీరు బలి కావద్దు ప్రతిది కూడా ఏది కూడా మనకు తక్కువ రేట్లో రావడం కానీ లేకపోతే కష్టపడకుండా డబ్బులు రెట్టింపు అవడం కానీ జరగదు ప్రతి దాని వెనుక ఏదో ఒక చీటింగ్ అనేది మోసం అనేది ఉంటుంది ఇట్టి మోసపూరిత ప్రకటనలు కానీ మోసపూరితంగా జరిగే లావాదేవీలకు కానీ దూరంగా ఉండాలి అటు వాటికి ఆకర్షితులై మీ మీ పెట్టుబడులను కోల్పోవద్దని మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఇట్టి సమాచారాన్ని మాకు లోకల్లో కొంతమంది వాళ్ళు కూడా ప్రజల నుంచి వస్తున్నాయి ఇన్ఫర్మేషన్ తర్వాత ఈరోజు ఈ మనకు ఈరోజు ఈ యూరోపియన్ కార్పొరేషన్ వారు ఇచ్చినటువంటి వాళ్ళు ఫైనాన్స్ వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు మేరకు దర్యాప్తులో భాగంగా మా ఆర్మూర్ పోలీసు వారు దీని మీద ప్రత్యేక నిఘా పెట్టడం వలన మనకు ఆలూరు బైస్ బైపాస్ రోడ్లో ఈ వాహనాలు తెస్తున్నటువంటి నలుగురు మనకు పట్టుబడరు వారి ద్వారా మన దగ్గర లోకల్లో నియమించుకున్నటువంటి ఏజెంట్లు కూడా మనం పట్టుకోవడం జరిగింది వారి నుంచి మనం ఇరవై ఏడు హీరో ఫిన్ కార్పొ సంబంధించినటువంటి వాహనాలను స్వాధీనపరుచుకున్నాము ఇంకా మనకు వాళ్ళు చెప్పే సమాచారం ప్రకారం మిగతా ఫినాన్స్ వాళ్ళ దగ్గరకు కూడా ఇంకా వాహనాలు తీసుకున్నారు అవి మన ఏరియాలో పంచడం అంటే ఇవ్వడం జరిగింది అమ్మ అమ్మడం జరిగింది వాటిని కూడా స్వాధీనపరచుకొని త్వర త్వరలోనే ఆ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాము ఈ ఈ విషయాన్ని ప్రజలకు మీరందరు గమనించి తొందరపడి ఎలాంటి మోసపూరితమైన ప్రకటనలకు ఆశ ఆశపడి తొందరలోనే డబ్బులు రెట్టింపు అవుతాయని కానీ లేకపోతే సగం ధరకే ఏవైనా టీవీలు ఫ్రిడ్జ్లు ఎలక్ట్రానిక్ వస్తువులు ఇట్లాంటివి వస్తాయని కానీ మీరు నమ్మి మోసపోవద్దని కోరుతూ థ్యాంక్ యూ ఫర్ అండ్